నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఇప్పుడు మోడీ గారి మాటలు విన్నారు కదండి. ఆయన ఇంగ్లీష్లో కూడా చెప్పారు. బీహార్లోకి వెళ్ళి అక్కడ ఏదో సభలో పాల్గొన్నప్పుడు ఆయన హిందీలో పుల్వామా, సారీ, పహల్గామ్ అటాక్ గురించి మాట్లాడి, ఆ తర్వాత దానికి మేము ఎట్లన్నా సరే ఆ కల్ప్రిట్స్ని పట్టుకుంటాము, వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ పనిష్మెంట్ ఉంటుంది వాళ్ళకి అని చెప్పి ఆయన చెప్తూ అదే విషయాన్ని మళ్ళీ ఇంగ్లీష్లో చెప్పాల్సి వచ్చింది. ఎప్పుడూ మోడీ గారు అట్లా మాట్లాడలేదు, ఈసారి ఇంగ్లీష్లో కూడా చెప్పారు. నిన్న నేను ఒక సైనికుడు అడిగిన ప్రశ్నకి జవాబిస్తూ మన పొలిటీషియన్స్ అంట పిరికి పందలు, చేయట్లేదు సరిగ్గా అని. ఇప్పుడు మోడీ గారు ఈ విషయం చెప్పారు. మరి ఇది పిరికితనమా లేకపోతే ఆయన యొక్క స్ట్రెంగ్తా? పిరికితనం కాదు కదా, అంత ధైర్యంగా అది ఇంగ్లీష్లో ఎందుకు చెప్పాల్సి వచ్చింది అన్న దానికి చాలామంది విశ్లేషణ ఏమిచ్చారంటే, ప్రపంచానికి తెలవడం కోసం ఆయన చెప్పాడు. అంటే ఆయన హిందీలో చెప్పి తర్వాత అదే మాటల్ని ఇంగ్లీష్లో చెప్పాడు ఆయన. సో హిందీలో ఖచ్చితంగా చెప్పాడు, వాళ్ళు ఊహకు కూడా అందదు, అటువంటి పనిష్మెంట్ ఉంటుంది, వాళ్ళని ఎక్కడున్నా మేము వేటాడి పట్టుకుంటాము, సమస్య లేదు అందులో అన్నాడు. అని ఇక్కడ ఇంగ్లీష్లో కూడా అదే మాటలు చెప్పాడు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నిన్న నేను అన్న మాటలు మోడీ గారు పిరికి, ఆయన చేయలేడు అన్నాను. సో ఇప్పుడు ఆయన ఇచ్చిన సెంటెన్స్ మూలంగా ఆయన చేస్తాను అని చెప్తున్నాడు. మనం కాస్త ఇవన్నీ ఒకసారి వెరిఫై చేద్దాం. ఫస్ట్ డిప్లొమాటిక్గా ఆయన నదిలో నీళ్లు ఆపేస్తాను అని చెప్పటం, ఇక్కడున్న పాకిస్తానీస్ని పంపించేయటము, ఇక్కడున్న ఎంబసీలో ఉన్న వాళ్ళని కూడా సగం పంపించేయటము, ఇలాంటివి కొన్ని చర్యలు తీసుకున్నారు ఆయన. పార్లమెంట్లో మొత్తము జాయింట్ పార్లమెంటరీ సభ్యులు ఆయనకి మద్దతు పలికారు, మేము ఎమ్మటి ఉన్నాము, ఈ దీనిలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకాడేది లేదు అని చెప్పి. దానికి అందరూ కూడా సపోర్ట్ ఇచ్చారని చెప్పారు. ఫ్యాంటాస్టిక్. అయితే ఇప్పుడు మిలిటరీ పరంగా ఏమన్నా చేస్తారా చేయరా అని ప్రశ్న వస్తుంది. ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే మిలిటరీ పరంగా ఆయన చేస్తాడని అనుకుంటున్నాము అని చెప్తున్నారు. అందులో మీరు కేర్ఫుల్గా మోడీ గారి మాట విన్నారంటే ఆయన ఏమన్నాడంటే, అంటే నేను మొత్తం పూర్తిగా చూపించలేదు, కొంతే చూపించాను, మీరు అది మీకు వీడియోలో మీరు చూసే ఉండి ఉంటారు. ఆయన ఏమన్నా అంటే మీకు ఇప్పుడు ఏదైతే ల్యాండ్ ఉందో అది కూడా పోతుంది అన్నాడు. ఎవరిని ఉద్దేశించి అన్నాడు?
పాకిస్తాన్ ఉద్దేశించి అన్నాడా, లేకపోతే టెర్రరిస్ట్ను ఉద్దేశించి అన్నాడా, లేకపోతే ఎవరిని ఉద్దేశించి అన్నాడు? ఇది ఇంపార్టెంట్. మనకి తెలుసు ఐదర్ పాకిస్తాన్ are ఈ టెర్రరిస్టులు, వీళ్ళ గురించి అని మనకి ఆ క్లారిటీ ఉంది. But is that the whole fact? మొత్తం ఇదంతటికీ, మొత్తం ఇదంతా ఆయన చెప్పిన సారాంశం అంతా Pakistan or terrorist or both. Pakistan అనే ఉండాలి, టెర్రరిస్టులు అనే ఉండాలి, లేదా వాళ్ళిద్దరైనా ఉండాలి. ఇది కదా మన లెక్క. అయితే మోడీ గారు హిందీలో చెప్తే మిగతా దేశాల వాళ్ళు ఈజీగా ట్రాన్స్లేట్ చేసుకుంటారు, వాళ్ళకేం ప్రాబ్లం లేదు. అది హిందీలో చెప్పింది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకొని రాదా వాళ్ళకి? బ్రహ్మాండంగా వాళ్ళు ట్రాన్స్లేటర్స్ ఉంటారు, మక్కికి మక్కి చెప్పేస్తారు వాళ్ళు. కానీ అయినా ఆయన ఇంగ్లీష్లో చెప్పాడు. ఎందుకు చెప్పాడు? ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి హిందీ అర్థం కాదా? బ్రహ్మాండంగా అర్థమవుతుంది. మరి ఆ టెర్రరిస్టులకు అర్థం కాదా? బ్రహ్మాండంగా అర్థమవుతుంది. మరి ఇంగ్లీష్లో చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, వరల్డ్ వింటుంది కదండి, వెస్ట్రన్ వరల్డ్ వింటుంది, వాళ్ళు వింటారు, వీళ్ళు వింటారు. వాళ్ళకి హిందీలో ట్రాన్స్లేట్ చేసేసుకుంటారు వాళ్ళు. చేసే వాళ్ళు న్యూస్ ఛానల్స్ చెప్తూ ఉంటాయి ఖచ్చితంగా. కానీ ఆయన ఇంగ్లీష్లో చెప్పడం ఎందుకు మరి? ఇక్కడ కిటుకుందంతా. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడీ గారు యుద్ధానికి వెళ్తారా లేదా, ఏమైనా చేస్తాడా లేదా, మనం వెయిట్ చేసి చూడాల్సింది తప్పితే ఇంకోటి లేదు. అయితే ఇప్పుడు ఆయన ఇంగ్లీష్లో చెప్పడానికి కారణం ఏమైంటుంది అంటే వెరీ సింపుల్ అండి. ఆయన డోసేజ్ పెంచాడు. అంటే ఏంటంటే, హిందీలో చెప్పిన దాన్ని ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు అక్కడ నా పొలిటీషియన్స్కి ఇంగ్లీష్లో కరెక్ట్గా మెసేజ్ వెళ్ళదు. అందుకే ఆయన "I'm telling to the world" అన్నాడు. ఇది చాలా important point. "I'm telling to the world", ప్రపంచానికి నేను చెప్తున్నా అన్నాడు. పాకిస్తాన్ ఏదో చేసి, టెర్రరిస్ట్ ఏదో చేస్తే ప్రపంచానికి ఎందుకు చెప్పాలి? ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎవ్వరు అండర్లైన్ చేయట్లేదు. సో మీరు గుర్తుపెట్టుకొని underline this sentence, "I'm telling to the world" అన్నాడు. ఇది వెరీ ఇంపార్టెంట్. ప్రపంచానికి ఎందుకు చెప్తున్నాడు ఆయన? ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రపంచం అన్న వర్డ్ ఎందుకు యూజ్ చేశాడు ఆయన? అది యూజ్ చేయకుండా సింపుల్గా ఒక మాట చెప్పొచ్చు. ఏమనంటే, ఆ కల్ప్రిట్స్ని మేము పట్టుకుంటాం, వాళ్ళకి వాళ్ళ ఇమాజినేషన్ కంటే బియాండ్ పనిష్మెంట్ ఉంటుంది. అది కాదు, అందుకు కాదని చెప్పింది. ఆయన దగ్గర సమాచారం ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ సమాచారం ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఈ యొక్క వెస్ట్రన్ వరల్డ్లో కొంతమంది ఈ టెర్రరిస్టులకి అండగా ఉన్నారు.
అందుకని వరల్డ్కి చెప్తున్నాడు. అంటే వరల్డ్లో ఎక్కడున్నా ఆ టెర్రరిస్ట్ని, వాడికి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళని ఇద్దరిని మేము పనిష్ చేస్తామని చెప్తున్నాడు. సో ఆ విషయంలో వెస్ట్రన్ వరల్డ్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా will be punished. దీన్ని మనం ఎలా ఊహించుతామండి అని ఇదే ఫస్ట్ పోస్ట్లో పల్కీ శర్మ గారు అంతకుముందు ఒక న్యూస్ చెప్పారు. అదేంటంటే వెస్ట్రన్ వరల్డ్లో కొన్ని పత్రికలు, గార్డియన్ ఇలాంటి పత్రికలు ఏమని రాసే, టెర్రరిస్ట్ అటాక్ అని రాయలేదు, పీపుల్ వర్ గన్ డౌన్ అని రాశారు. ఇంకా బీబీసీ లాంటి వాళ్ళు ఏంటంటే ఇండియా ఆక్యుపైడ్ కాశ్మీర్లో జరిగిందని రాశారు. సో ఇండియా ఆక్యుపైడ్ కాశ్మీర్ అని రాసే దమ్ము బీబీసీకి ఉందా? వాళ్ళు రాశారు అంటే అంత దమ్ము ఎక్కడి నుంచి వచ్చింది? దాని తాట తీయాలి ఇప్పుడు. ఎందుకంటే ఇండియా ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏంట్రా బాబు, how dare you say like that? So అలాంటి మాటలు అనేవాళ్ళంటే అక్కడుంది హుక్ అంతా అక్కడుంది, అక్కడి నుంచి వాళ్ళు రాబడతారు అన్నమాట ఇప్పుడు. సో ఎవడెవడికి ఎక్కడెక్కడ లింకులు ఉన్నాయో ఆ లింకులన్నీ పట్టుకొస్తారు. ఇప్పుడు కెనడాలో ఒక సిక్కులోని లేపేశారు, ఏదో మాటలు మాట్లాడు ఖలిస్తానీ, వాడు ఎవడో కూడా తెలియదు. వాళ్ళకి పాపం తెలిసి ఏం చేయలేకపోయారు. ఇండియా అన్నారు కాసేపు, ఇంకా తర్వాత తడుముకొని లేదనేసారు. సో వాళ్ళకి ఎందుకంటే ఖలిస్తాన్ సపోర్ట్ కావాలి అక్కడ, సిక్స్ సపోర్ట్ కావాలి వాళ్ళకి. సో ఇప్పుడు ఈ విషయంలో వెస్ట్రన్ వరల్డ్లో ఎవరైతే ఇవి చేస్తున్నారో దానికి ఖచ్చితంగా మోడీ రిటాలియేట్ అవుతా అని చెప్తున్నాడు. అందుకే మెసేజ్ పంపించాడు, నీకు ఉందిరా, నువ్వు ఎక్కడున్నా నేను లేపేస్తామని చెప్పేసి చెప్పేస్తున్నాడు. సో ఆ ఎవరైతే ఉన్నారో అది పాకిస్తాన్ ఎనీహా ఉంది దానిలో, పాకిస్తాన్తో పాటు ఎవరైతే ఉన్నారో వెస్ట్రన్ వరల్డ్లో వాళ్ళకి ఆ మెసేజ్ క్లియర్గా వెళ్ళింది. ఇప్పుడు దమ్ముంటే మోడీకి నిజంగా మన దేశానికి ఏదైనా చేయాలనుకుంటే యుద్ధం చేసి తీరాలి మోడీ, ఖచ్చితంగా చేయాలి. చెయ్యకపోతే ఇంక ఇన్ని మాటలు చెప్పి వేస్ట్. నువ్వు ఎవరినో ఎక్కడనో కొట్టంగానే ఎవరు లేపేసామంటే మాకు ఎట్లా తెలవాలి, ఎవరికైనా ఎట్లా తెలవాలి? So there is something we have to understand here. So ఈ మెసేజ్ ఇంగ్లీష్లో చెప్పడానికి పర్టికులర్ కారణం ఏంటంటే, ఇంకా నో ట్రాన్స్లేషన్, నా వర్డ్స్ వినండి, ట్రాన్స్లేషన్లో మెసేజ్ మిస్ అవ్వచ్చు, కానీ నేను చెప్పే దానిలో ఖచ్చితత్వం ఉందని మోడీ చెప్తున్నాడు. So really I appreciate Modi ఈ విషయంలో. నిజంగా ఇన్నాళ్ళ కన్నా ఒక క్షత్రియ మాట మాట్లాడాడు. సో చూడాలి అది ఆయన ఎంతవరకు నిలబెట్టుకుంటాడు అన్నది. సో ఇప్పుడు యుద్ధం వస్తుందా రాదా, ఇది సమస్య. యుద్ధం వచ్చే పని అయితే ఈ పాటికి యుద్ధం స్టార్ట్ అయిపోయి ఉండాలి, రాలేదు. 1 వీక్ 10 డేస్ పడుతుంది అని అంటున్నారు అందరూ.
దానికి చాలామంది ఎక్స్ మిలిటరీ పర్సన్స్ వచ్చి టీవీల్లో డిబేట్స్లో పాల్గొని అనేక రకాలైన వ్యూస్ ఇచ్చారు వాళ్ళు. సో వ్యూస్ ఇచ్చిన దానిలో ఒక ఆయన ఏమన్నాడంటే, అసలు పాకిస్తాన్ మన స్ట్రెంగ్త్ ముందు పనికి రాదు వాళ్ళకి, they don't have అంత స్ట్రెంగ్త్ లేదు. అంటే అయితే మనము సునాయాసంగా గెలుస్తామంటే అంత సునాయాసంగా ఏమి ఉండదు, కాకపోతే మన సైడు కొంతమంది చనిపోతారు, వాళ్ళ సైడ్ చాలామంది చనిపోతారు, వాళ్ళకి చాలా లాస్ అవుతుంది అని చెప్పాడు. చెప్పుకుంటూ వస్తున్నాడు అనమాట. అయితే పీఓకేని ఆక్యుపై చేస్తామా మనం అంటే అది చెప్పలేము, ఏం చేస్తారో కూడా తెలియదు, అది ఏమి తెలియట్లేదు అందరికీ, అది ఏం చేస్తారో తెలియట్లేదు. అంటే బెలూచిస్తాన్ని ఆక్యుపై చేస్తామా లేదా వాళ్ళకి ఫ్రీడమ్ ఇప్పిస్తామా అంటే ఏమో తెలియదు. తాలిబాన్లను ఇన్వైట్ చేస్తామా లోపలికి, తాలిబాన్లకి సపోర్ట్ ఇస్తామా మనము, వాళ్ళు అట్నుంచి పాకిస్తాన్ అటాక్ చేస్తారా ఏమో తెలియదు. సో ఇవన్నీ కూడా ఏమో తెలియదు. కానీ ఈయన మటుకు చెప్పింది ఏంటంటే, ఎవ్వరు ఊహించనటువంటి రిప్లైని మేము ఇస్తాము, ఊహించనటువంటి పనిష్మెంట్ మీకు ఇవ్వబోతున్నాము అని మోడీ గారు స్పష్టంగా చెప్పారు. సో అయితే జనాలకి ఏంటంటే వెంటనే కావాలి, ఇమ్మీడియట్గా ఇప్పుడు అయిపోవాలి. అలా జరగదు. When you want something great to happen, it takes time. So పెద్దది అవ్వాలన్నప్పుడు అంత పెద్ద టైం కూడా పడుతుంది. సో అది కరెక్ట్ అండి. సో మనకి శ్రీకృష్ణుడు కూడా ఎంతో ప్రయత్నం చేశాడు యుద్ధం రాకూడదని, కానీ పనికి మాలిన వాళ్ళు వినకపోతే యుద్ధం జరిగింది. సో అలానే రాముడు కూడా ఎంతో ప్రయత్నం చేశాడు యుద్ధం జరగకుండా ఉండడానికి, కానీ కుదరలేదు. సో యుద్ధాన్ని ఆపలేం కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు మోడీ గారు ఇది చేస్తారా? దీనికి ఒక చిన్న లాజిక్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. అదేంటంటే, ఇప్పుడు కాశ్మీర్లో చనిపోయిన వాళ్ళు ఎంత? 28 మంది. సరే, ఇంజూర్ అయిన వాళ్ళు ఇంకొంతమంది, మొత్తం కలిపి ఒక 50 100 అనుకుందాం, 100 వేసుకుందాం నంబర్. యుద్ధం జరిగితే వేలలో అటు కానీ ఇటు కానీ పోతుంది. సో ఇంతమంది కోసము కొన్ని వేల మందిని లక్షల మందిని మనం ట్రబుల్ చేయాలన్నా, అదే సమయంలో మనకి ఇక్కడ ధరలు పెరిగిపోతాయి. సో భారతదేశంలో ధరలు పెరిగిపోతాయి. సో మరి ఆ ధరలు పెంచడం, మరి దాన్ని ఆపగలమా? సో ప్రజలకు అన్యాయం జరుగుతుందేమో, ఇవన్నీ ఆలోచిస్తారు. సో ఇవి ఆలోచించి దానికి ఏదో ఒక డిప్లొమాటిక్ వేలో ఇప్పుడు ఆ నదిని నీళ్లు ఆపేయటం ఇవి చేసి మెల్లగా ప్రపంచం దృష్టి తీసుకొచ్చి పాకిస్తాన్ ఇలా చేస్తోందని చూపించి, ప్రూఫ్ చూపించి దాన్ని ఏదో పాకిస్తాన్ మీద దెబ్బ వేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అది జరిగే పని కాదు. పాకిస్తాన్ మీద ఎన్నిసార్లు వాళ్ళు చూపించినా ప్రపంచానికి అది పట్టదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అది. ఇంగ్లీష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఇద్దరికీ తగాదా పెట్టేసి వెళ్ళిపోయాడు, హ్యాపీగా తగాదా పెట్టి వెళ్ళిపోయాడు. సో ఆ తగాదా ఇప్పటికి రాజుకొని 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 పూసుకొని ఇట్లా అయిపోయింది. యా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే మోడీ గారు యుద్ధమే చేయాలి. యుద్ధం తప్పితే వేరే మార్గం లేదు.
ఇప్పుడు 30 మంది అంటాడు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకొక 50 మంది అంటాడు, లేకపోతే ఇంకో పెద్దది అంటాడు. విశేషం ఏంటంటే పాకిస్తాన్ ఎంబసీ ఏదైతే మన ఢిల్లీలో ఉందో దానిలో సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి. సెలబ్రేషన్స్ ఏంటండి ఇది? ఎంత దుర్మార్గం అండి అది. సో మన కంట్రీలో ఎంబసీ పెట్టుకుని వాళ్ళు సెలబ్రేషన్ చేశారు అంటే వాళ్ళ హ్యాండ్ ఉండి ఉండాలి కదా, ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఇది మనకు తెలుసు, ఉంది హ్యాండ్ ఉందని తెలుసు మనకి. కానీ what is the step you are going to take? Pakistan ఎంబసీలో జనాలు తగ్గించడం ఏంటి? పాకిస్తాన్ ఎంబసీని క్లోజ్ చేసేయమనాలి. మన ఎంబసీని కూడా తీసుకొచ్చేసారు, వాళ్ళతో మాటలు లేవు, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోలేదు లేవు, వేసేయటమే. ఇది చెయ్యాలి. ఒక కంట్రీ అన్నది you have to do. లేదంటే ధరలు పెరిగితే పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అంటే అయితే అయ్యారు కాక ఫస్ట్ వేసేయి, తర్వాత చూద్దాం. ఎందుకంటే నువ్వు ఎప్పుడు యుద్ధం లేకుండా ఇట్లానే ఉంటే ఎందుకు సైనికుడికి అంతంత జీతాలు మనకి? యుద్ధం చేయండి చేయండి, ఇంకా మీరు ఎమ్యునేషన్ పెంచుకోండి. ఏ దేశం మన అణగడానికి ప్రయత్నిస్తే ఆ దేశం మీద యుద్ధానికి వెళ్ళిపోతూనే ఉండాలి. Yes, that is a model కదా. సో అలా కాకుండా ఎంతసేపు కూర్చుంటావు గాజులు తొడుక్కొని? It's wrong. You got to go for war. Modi గారు ఇది చేసి తీరాలి. మీరు అన్న మాటల్లో బలం ఏదన్నా ఉంటే, మీరు నిజంగా నేత అయితే కనుక చేసి చూపించండి మోడీ గారు. నాకైతే నమ్మకాలు లేవండి మోడీ గారు చేస్తారు. కానీ అన్న మాటలు కూడా తప్పట్లు కొట్టాలి. అది నిజంగా ఒక క్షత్రియుడు అనాల్సిన మాటలు, దాంతోపాటు చెయ్యాలి కూడా. కార్యం చేయకుండా ఊరికే మాటలతో ఎంతకాలం, ఎంతకాలం ఇది? బీహార్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇట్లా మాట్లాడాడు అని అంటారు చాలామంది, అన్నారు కూడాను. సో ఇలా మాట్లాడుతున్నారు. సో ఒకడెవడో అస్సాంలో ఒక ముస్లిం ఏదో మాట్లాడేశాడు కూడా, పాకిస్తాన్ అప్రిషియేట్ చేస్తున్నా అది ఇది అన్నాడు. వెంటనే వాడిని పోయి అరెస్ట్ చేశారు వీళ్ళు, వాళ్ళు తెలవంగానే అరెస్ట్ చేశారు. ఎవరన్నా సరే ఫేస్బుక్లో కానీ, ఏ ట్విట్టర్లో కానీ, ఏ ఒక్క మీడియా దానిలో కానీ పాకిస్తాన్ని ప్రేజ్ చేసి ఇండియాకి అపోజిట్గా ఒక్క స్టేట్మెంట్ ఇచ్చేసినా అతను రాజద్రోహం కింద అరెస్ట్ అవుతాడు ఫర్ షూర్, చెయ్యాలి కూడా. So that's a must. So ఇప్పుడు మోడీ గారు అన్న దానిలో మనకెక్కడో వేరే వెస్ట్రన్ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి. ఎవరో అక్కడి నుంచి జలసీతో వాళ్ళు ఈ పని చేయించారు అని మనకి బోధపడుతోంది. ఆ వెస్ట్రన్ వరల్డ్లో ఎవరున్నారో మోడీ డైరెక్ట్గా ఇంగ్లీష్లో చెప్పి సంకేతం పంపించారని మనం నమ్మి తీరాలి. అది కెనడా అవ్వచ్చు, అది ఇంకో దేశం అవ్వచ్చు, ఇంకో దేశం అవ్వచ్చు, బ్రహ్మాండంగా ఎవరైనా కావచ్చు. కానీ మోడీ మాట్లాడడంగా చేష్టలు కూడా చేయాలని నా యొక్క అభిమతం. ఇదండి. Let's wait and see. ఎన్నాళ్ళు వెయిట్ చేయాలి? ఎన్నాళ్ళలో మోడీ చేస్తాడు? ఒక వారమా, ఒక నెల, 6 నెలల, సంవత్సరమా, లేదా మళ్ళీ వచ్చే ఎలక్షన్ దాకానా? We have to see. ఉంటానండి. ఓ.